హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Homely recipes and vlogs 18. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is my first vlog అండి. ఎక్కడికి వెళ్ళాము అనేది మీతో వీడియో షేర్ చేసుకుందామని ఇవాళ first vlog చేస్తున్నాను. ఏంటి ఇంటి ముందు కలర్ రంగులు వేస్తున్నాను అనుకుంటున్నారా? అది కూడా పసుపు కుంకుమ అండి, కలర్ కాదు. టెంపుల్కి వచ్చినాం మేము గుడికి. ఇక్కడ పంతులు గారు ఒక చిన్న రంగోలి వేయమ్మా అంటే ఇక్కడ వేస్తున్నానండి. ఎలా ఉందో మీరు చూడండి. నవరాత్రులలో రెండో రోజైన ఈరోజు గాయత్రీదేవి అలంకరణ రూపంలో మనకి దేవత దర్శనం ఉంటుందండి. మనకి ఇక్కడ మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూట్ల కూడా మనకి ఇక్కడ పూజ ఉంటుంది. ఇక్కడ మేము పొద్దున్నే వచ్చామండి. పొద్దున్నే అలంకరణ దర్శనం మీరు కూడా దర్శించుకోండి అమ్మవారిని. ఈ నవరాత్రులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తుంటారు మనకి. మా ఇంటి కులదేవత చౌడేశ్వరి అమ్మవారండి. ఇక్కడ విరూపాక్షేశ్వర స్వామివార్లు అలాగే చౌడేశ్వరి అమ్మవారు దర్శనమిస్తారు. చూడండి, ఇప్పుడు చౌడేశ్వరి మాత ఉదయం చేసిన అలంకరణ ఎలా ఉందో మీరు కూడా చూడండి. అందరూ దర్శనం చేసుకోండి చౌడేశ్వరి అమ్మవారు. ఇది మండే 22వ తారీఖు పసుపు కుంకుమ అలంకరణ. ఈరోజు వచ్చి మంగళవారము పల్లీల అలంకరణ ఉంటుందండి. చూడండి, ఇక్కడ మా పాప దర్శనం చేసుకొని మొక్కుకుంటుంది. ఇక్కడ విరూపాక్షేశ్వర స్వామి దర్శనమిస్తారు. ఇక్కడ నేను ఇంటికి వచ్చేసి సాయంత్రానికి ప్రసాదానికి రెడీ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పెసలు ఉడికి పెట్టుకున్నాను. పెసలుతో ప్రసాదం చేస్తామని ఒక బాండ్లి పెట్టి ఆయిల్, అందులో ఆవాలు జీలకర్ర వేసేసి ఇక్కడ నేను మసాలా పేస్ట్ చేసుకున్నానండి. పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి పేస్ట్ చేసుకున్నాను. కచ్చా పచ్చగా ఉండాలండి, ఎక్కువ పేస్ట్ కాకూడదు. కొంచెం కరివేపాకు వేసి అదంతా పచ్చి వాసన పోయే వరకు అలా కలదిప్పుకుంటున్నాను. ఇక్కడ నేను పచ్చి పెసలు ఉడికిపెట్టుకున్నాను, ఇందులోకి వేసేస్తాను. ఇక్కడ కొంతమంది మేము ఆ గుడిలో అందరూ ప్రసాదము చేసుకొని ఎత్తుకొని పోతాము. ఇక్కడ నేను గ్రీన్ గ్రామ్ దాల్ పెసలు ఉడికించి పక్కన పెట్టుకోండి, అందులోనే సాల్ట్ వేసిన. ఇప్పుడు ఇదంతా కలయి తిప్పుకొని రెడీ చేసుకొని పెట్టుకొని ఈవినింగ్ గుడికి తీసుకొని వెళ్తాము.
ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఉడికించేటప్పుడే సాల్ట్ వేశాను, ఇప్పుడు కూడా కొంచెం వేశాను. ఇదిగోండి, ఈవినింగ్ ప్రసాదం తీసుకొని వచ్చినాం మళ్ళీ గుడికి. ఇక్కడ భజన జరుగుతుందండి గుడిలో. అలాగే కుంకుమార్చన కూడా అయ్యవారు లలిత సహస్రనామం చదువుతున్నారు. కుంకుమార్చన కూడా జరుగుతుంది. ఇదిగోండి పల్లీల అలంకరణ అమ్మవారికి. అమ్మవారికి గాయత్రీదేవి అలంకరణలో, అందుకని స్వామివారు మూడు కన్నులు ఉండాలని ఇలా చేశారు. పల్లీల అలంకరణలో ఎలా ఉందో మీరు కూడా చూసి కామెంట్లో తెలియజెప్పండి. కుంకుమార్చన పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రసాద వినియోగం కూడా చేస్తున్నారు. చూడండి, రోజు ఈవినింగ్ వేళ అందరూ ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇప్పుడు నవరాత్రుల్లో అన్ని దేవాలయాల్లో కూడా అలాగే భక్తులు వస్తూ ఉంటారు. చూడండి అలంకరణ ఎలా ఉందో. అమ్మవారి అలంకరణ చూసి కామెంట్ చేయండి మీరు కూడా. మన ఛానల్లో 2000 సబ్స్క్రైబర్ అయ్యారండి. అందరికీ కూడా చాలా thanks అండి.